మనలో చాలామంది చికెన్ని ప్రతిరోజు ఇష్టంగా తింటారు. కొందరైతే చికెన్ లేందే అసలు ముద్ద దిగదు కూడా. ప్రతిరోజు రెండు పూటలా చికెన్ ఉండాల్సిందే. అయితే చికెన్ గురించి కొన్ని విషయాలు తెలియజేస్తున్నారు నిపుణులు. చికెన్లో చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ అన్ని భాగాలు ప్రయోజనకరంగా ఉండవనే విషయాన్ని చెప్తున్నారు నిపుణులు. చికెన్ విషయానికి వస్తే ఇందులో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. శరీరానికి చాలా శక్తినిస్తుంది చికెన్. సులభంగా జీర్ణమవుతుంది. శరీరానికి తక్షణంగా శక్తిని, బలాన్ని ఇస్తుంది. ఈ చికెన్ కర్రీలో మనకి ఫాస్ఫరస్, కాల్షియం పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఎముకలు, దంతాలు దృఢంగా ఉంటాయి. చికెన్లోని ముఖ్యమైన మినరల్స్ కిడ్నీ, కాలేయం, కేంద్ర నాడీ వ్యవస్థ పనితీరుకి ఎంతగానో తోడ్పడతాయి. ఇన్ని ప్రయోజనాలతో పాటు చికెన్ పూర్తిగా ఆరోగ్యంగా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పలేం. బ్రాయిలర్ చికెన్ తింటే ఊబకాయం వస్తుంది. చికెన్లోని అదనపు ప్రోటీన్లు కొవ్వుగా మారి శరీరంలో పేరుకుపోతాయి. బరువు పెరగడానికి దారితీస్తుంది. ధమనులతో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. బ్యాక్టీరియా సో కొన్ని రకాల చికెన్ వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. చికెన్లోని అన్ని భాగాలు తినదగినవి కావు. కొన్ని భాగాలకు దూరంగా ఉండడం మంచిదంటున్నారు వైద్యులు. ముఖ్యంగా చికెన్ మెడ భాగాన్ని తీసుకోవద్దంటున్నారు. ఈ కోడి మెడలో విషపూరిత క్రిములు ఉండే లింఫోనోడ్స్ ఉంటాయి. కాబట్టి ఈ మెడ భాగాన్ని తరచుగా వండుకొని తింటుంటే క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది మనకి. కాబట్టి చికెన్ కొనేటప్పుడు మెడ తీసేసి కొనాలి. విష పదార్థాలు ఉంటాయి. ఊపిరితిత్తులు, కోడి తల, కోడి పేగులు మొదలైన వాటిలో కూడా బ్యాక్టీరియా ఉంటాయి. టాక్సిన్స్, క్రిములు అందులోనే ఉంటాయి. సో వాటిని వేడి నీళ్ళల్లో ఎంత కడిగినా, బాగా ఉడకపెట్టినా అవి చాలా వరకు తొలగిపోవంటున్నారు నిపుణులు. కాబట్టి వీటిని తరచుగా తింటే శరీరంలో కొవ్వు పెరుగుతుంది, ఈ బ్యాక్టీరియా సమస్య వస్తుంది. చికెన్ లెగ్స్లో చాలా హార్మోన్లు ఉంటాయి. ఈ హార్మోన్లు మన శరీరానికి చేరకూడదు. కొలాజన్ పోషకాలు కాళ్ళల్లో ఉంటాయి కాబట్టి మనం కొంత మాత్రమే తీసుకోవచ్చు. ఇక చికెన్ స్కిన్ ముఖ్యంగా కొవ్వులు, జెమ్స్, అలాగే పరాన్నజీవులు చాలా ఉంటాయి ఇందులో. సో అందుకే తొక్క తీసిన చికెన్ కొంటేనే ఆరోగ్యానికి మంచిది. చికెన్ స్కిన్లో ముప్పై రెండు శాతం కొవ్వు ఉంటుంది. అంటే వంద గ్రాముల కోడి చర్మంలో ముప్పై రెండు గ్రాముల కొవ్వు ఉంటుంది. అందుకనే ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు నిపుణులు. స్కిన్లెస్ మాత్రమే తీసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అతిగా ఇది మాత్రం తింటే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక వేడివేడి నూనెలో చికెన్ని వేయించి అస్సలు తీసుకోకూడదనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇంట్లో వండిన చికెన్ని మాత్రమే తీసుకోవాలని, బయట హోటల్స్, రెస్టారెంట్లో అలాగే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ బళ్ళ దగ్గర ఉండే చికెన్ని ఎట్టి పరిస్థితుల్లో తినద్దనే విషయాన్ని కూడా నిపుణులు తెలియజేస్తున్నారు.